యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో ఉచిత వ్యక్తిత్వ వికాస శిక్షణ ఉచిత వ్యక్తిత్వ వికాస శిక్షణ కార్యక్రమంలో ఎల్టీవీ నైట్ అండ్ జర్నలిస్ట్ కొత్త బాలరాజు గౌడ్తో ప్రముఖ సైకాలజిస్టు వ్యక్తిత్వ వికాస నిపుణులు డాక్టర్ ప్రత్యుష సుబ్బారావు మాట్లాడుతూ యువతి యువకుల్లో మనస్సు ఆధీనంలో ఉండేది ఎలా కోపం ద్వేషం కంట్రోల్లో ఎలా ఉండాలి ప్రస్తుత సమాజంలో మనిషి ఏ విధంగా జీవించాలి ఎదుటివారిని మెప్పించడం ఎలా చదువుల్లో వెనుకబడిన విద్యార్థులు లక్ష్య సాధన వైపు ఏ విధంగా పయనించాలి యువత ఉన్నత స్థితి నుండి ఏ విధంగా పైకి ఎదగాలి మానసికంగా సంతోషంగా ఆనందంగా ఎలా ఉండాలి కుటుంబంలో వచ్చే చిన్న చిన్న తగాదాలను ఏ విధంగా పరిష్కరించాలి అంశంపై మాట్లాడారు ఎల్టీవీ నైన్టీ నైన్ జర్నలిస్ట్ కొత్త బాలరాజు గౌడ్ ఎన్ని నిర్వచనాలు విన్నాము ఎడ్యుకేషన్ అంటే చాలా నిర్వచనాలు విన్నాము ది రూట్ మీనింగ్ ఆఫ్ ఎడ్యుకేషన్ బయటికి తీయటం పిల్లల్లో ఉన్నటువంటి శక్తిని బయటికి తీయటం ఇది పవర్ఫుల్ ఫిలాసఫర్స్ ఎడ్యుకేషన్ ఫిలాసఫర్స్ చెప్పినటువంటి డెఫినేషన్ అది అవుట్ బయటికి తీయటం ఇప్పుడు మా టీచింగ్ ఫీల్డ్ లో మేము చేస్తున్న పని ఏంటంటే నింపడమే మేము చదువుకొని రావడం మేము ప్రాక్టీస్ చేసి రావడం నింపటం ఈ పిల్లలకి నింపటం ఒక మ్యాథ్స్ చాప్టర్ చెప్పాలా నింపటం నింపటం ఎడ్యుకేషన్ కాదు తీయటమే ఎడ్యుకేషన్ వాడి మైండ్లో ఉన్న అంశాలను బయటికి తీయటం ఆ తీయటం తీస్తూ ఉంటే నమ్మాలం ఎంతైనా తోడితే వస్తూ ఉంటుంది పిల్లల దగ్గర వాళ్ళ ఎడ్యుకేషన్ డెఫినేషన్ మారిపోయింది ది రూట్ మీనింగ్ ఆఫ్ స్కూల్ ఈజ్ లీజర్ ఇక్కడ పిల్లలు స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలు ఇక్కడ మన దగ్గర ఉన్న పిల్లల్ని స్కూల్ ఉంటే ఆనందంగా ఉంటుందా స్కూల్ లేకపోతే ఆనందంగా ఉంటుందా ఆ రోజు అంటే సెవెంటీ పర్సెంట్ స్కూల్ లేకపోతే ఆనందంగా ఉంటుందని చెప్తారు వెంటారా ఇంకా మనం కూడా చెప్పినవడమే ది రూట్ మీనింగ్ ఆఫ్ స్కూల్ ఈజ్ లీజర్ బట్ ఆ లీజర్ని మనం పట్టుకోలేకపోతున్నాం అట్లాగే ది రూట్ మీనింగ్ ఆఫ్ డిసిప్లిన్ ఇస్ లేదా నేర్చుకోవడం లేకపోతే మాట్లాడుకున్నాం దాని గురించి నేర్చుకునే క్రమంలో వచ్చేటువంటిది డిసిప్లిన్ అట్లాగే ది రూట్ మీనింగ్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ అంటే నీ సెన్సరీ ఆర్గాన్స్ అన్ని ఒక చోట ఉండటమే శరీరంలో పవర్ఫుల్ సెన్సరీ ఆర్గాన్సే అంటే నీ చూపు నీ చెవి నీ నీ ట ఈ నాలుగు అంశాలని ఒక చోట నుంచి చదవటం రాయటం వినడం పవర్ఫుల్ మార్క్స్ వచ్చిన ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు వచ్చిన మన రెండు వందల యాభై మార్కులు వచ్చి తప్పిన అమ్మాయికి తేడా ఏంటంటే సెన్సరీ అరకాన్సే అమ్మాయి క్లాస్ రూమ్ లో సెన్సర్ అరకాన్స్ అన్ని ఒక చోట పెట్టి చదువుతుంది అమ్మాయి ఆ బై పుస్తకం నిస్సన్ జరుగుతుంది ఆ కన్న పుస్తకమే ఉంటది ఆ చెవుల పుస్తకమే ఉంటది ఆ చూపు పుస్తకమే ఉంటది ఆ ఫ్యానుకు మాట్లాడేది పుస్తకమే ఉంటది ఆ ఫీలే ఇరుకుదామేలే ఉంటది రేగా రంగ రేగా రంగా దీని కాన్సెంట్రేషన్ అన్నది ఆన్సె